బేసిక్గా టీజర్ చూసిన వెంటనే నాకు ఫస్ట్ రెండు విషయాలు చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించాయి. ఒకటి the writing of the film. You're the writer and the director of the film. నాకు రైటింగ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది because I'm also writer. నేను ఫస్ట్ అదే చూడడానికి ట్రై చేస్తాను. నాకు రైటింగ్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. కొన్ని కొన్ని సినిమాలు చూసినప్పుడు టీజర్ కానీ సాంగ్ కానీ ఆ మటీరియల్ కానీ చూసినప్పుడు you automatically feel ఒక వైబ్ ఉంటుంది దాంట్లో. సో ఈ టీజర్కి ఆ వైబ్ ఉండింది నేను చూసినప్పుడు, దట్ ఇది డెఫినెట్గా బాగుంటుంది అనే ఒక ఫీలింగ్ వచ్చింది చూసినప్పుడు. ఆ టీజర్ నేను చూశాను, నలుగురు ఐదుగురికి చూపించాను, మా ఆఫీస్లో వాళ్ళకి అందరు కూడా చూపించాను. So I definitely feel Shashi గారు అన్నట్టు ఇందాక, I think sir you have winner on a hand. అది ఇది చేతిలోకి వచ్చేసరికి అందరూ గారైపోతారు ఎందుకో సడన్గా. I think you have winner on your hand. And అలాగే I'm also pretty spellbound. మీరు అక్కడెక్కడో నిజంగానే ఆర్గానిక్ అన్నారు కదా, కాస్టింగ్ కూడా ఆర్గానిక్గా చేశారేమో అనుకున్నా. బట్ మీరు ట్రైన్ అయ్యి if you have done that, then hats off to your dedication, man. I think it's really tough, ఆ స్లాంగ్ కానీ ఆ లుక్ కానీ అండ్ మీ పర్ఫార్మెన్స్. I feel అక్కడ ఒక మనిషిని చూసినట్టు అనిపించింది నాకు చూసినప్పుడు. అందుకే నేను కొంచెం షాక్లో ఉన్నాను that all the very best. First film, welcome to this place.